Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? Women choice. మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళు హెల్దీగా ఉందాం అనుకుంటున్నారు. మీ ఇంట్లో పిల్లలు మెచ్యూర్ అయిన పిల్లలు ఉన్నారు, వాళ్ళు నెల నెల జరిగే సర్కిల్ హ్యాపీగా హెల్దీగా జరగాలి. సేమ్ టైం వాళ్ళు హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. మీరు ఇది గిఫ్ట్గా ఇవ్వండి. మీరు మగవాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మీ ఇంట్లో ఆడవాళ్ళ కోసం వీడియో చూడండి, ఆడవాళ్ళే ఈ వీడియో చూస్తుంటే కంపల్సరీ చూడండి. నెల నెల మీకు జరిగే పీరియడ్స్ హ్యాపీగా హెల్దీగా జరిగిపోవాలి అంటే ఈ Women choice కంపల్సరీ ఉండాలి. హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వాలి. వెయిట్ లాస్లో కూడా హార్మోన్స్ అనేది చాలా పెద్ద ప్లేస్, అంటే పెద్ద స్థానం తీసుకునేది అనమాట. హార్మోన్స్ అన్ని బ్యాలెన్స్గా ఉన్నప్పుడే మనం మంచిగా వెయిట్ లాస్ అవుతాం, అవునా కాదా? హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల వెయిట్ పెరుగుతారని మీకు తెలుసు కదా. మరి ఇప్పుడు హార్మోన్ బ్యాలెన్స్ అయితే వెయిట్ తగ్గుతాం కదా. సేమ్ టైం మీకు హార్మోన్స్ బ్యాలెన్స్ అవడానికి కూడా ఇది హెల్ప్ అవుతుంది అనమాట. దీని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ చెప్పేస్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది Herbalife nutrition సహాయంతో బరువు తగ్గాలనుకున్నారు, కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ ఉంటుంది. మీకు Herbalife nutrition కావాలి, మంచి డిస్కౌంట్లో కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీ ఐడీలో మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటున్నారు, Herbalife nutrition మీ ఇంటి దాకా రావాలనుకుంటున్నారు, అది ఎలా వాడాలి ఏంటి వచ్చాక నేను చెప్తా, అది నో ప్రాబ్లం. వాడాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి. Women choice దీని గురించి ఫుల్ వీడియో అనమాట. ఈ Women choice ఎలా ఉంటుంది, ఎంతవరకు ఉపయోగపడింది మొత్తం చెప్తా. ఈ Women choice దీంట్లో ఉండే ప్రత్యేకత ఏంటంటే అసలు ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉంటాయో ఈ బాటిల్ వెనక ఇలా రాసిస్తారండి చక్కగా, మీరు చూడండి. ఇదేమో పైన పేపర్ అనమాట. ఇక్కడ లోపల చూడండి, చక్కగా బాటిల్ లోపల చక్కగా రాశారు అన్ని. ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, ఎలా తయారు చేస్తారు, దేనికి ఉపయోగపడతాయి మొత్తం రాశారు. ఇంత మంచి ప్రోడక్ట్. దీంట్లో లోపల ట్యాబ్లెట్స్ ఎలా ఉంటాయి అంటే సప్లిమెంట్స్ అంటారు వీటిని, ట్యాబ్లెట్స్ అనకూడదు, సప్లిమెంట్స్ అంటాం. వీటిలో ఎలా ఉంటాయో కూడా నేను చూపిస్తాను చూడండి. చాలా అంటే అసలు రోజుకి ఒకటే వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ వేసుకోకూడదు. ఇది డైలీ ఒకటి, 30 ఉంటాయి ఇందులో, ఎక్కువ ఉండవు, మళ్ళీ 30 ఉంటాయి. రోజుకు ఒకటి వేసుకోవాలి. 3 బాటిల్స్ వేసేసుకునే వాడేసే లోపు మీకు మంచి హెల్త్ అనేది వచ్చేసిద్దండి. అంటే హార్మోన్ బ్యాలెన్స్ అవడంలో కానీ, మీరు పీరియడ్స్ నెల నెల జరుగుతాయి కదా పీరియడ్స్, ఆ పీరియడ్స్ హెల్తీ అవడంలో కానీ చాలా చాలా మంచిగా అనిపించిద్ది అనమాట. మీకు ఒక 3 నెలలు వాడారు అంటే 3 బాటిల్స్ అయిపోయాయి అంటే సూపర్. ఇంకా మీకు అసలు డౌట్ అక్కర్లేదు, హ్యాపీగా వాడచ్చు. నేను మీ ముందే వేసుకొని మరీ చూపిస్తాను, ఎందుకంటే చాలామంది ఫస్ట్ మేము చెప్తాం మేము వేసుకుంటామని మీకు ఒక డౌట్ ఉంటుంది కాబట్టి మీ ముందే నేను కూడా ఈ ట్యాబ్లెట్స్, ఈ సప్లిమెంట్ని కూడా వేసుకొని చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసి Women choice ఇలానే ఉంటుంది. డైలీ ఒకటి నేను కంపల్సరీ వేసుకుంటాను. నేను హెల్తీగా ఉండడానికి ముందు నేను హెల్తీగా ఉంటేనే కదా ఇంట్లో వాళ్ళందరినీ చూసుకోగలను. నేనే అన్హెల్తీగా ఉంటే ఇంట్లో వాళ్ళని ఎవరు చూసుకుంటాడు చెప్పండి. అందుకని ముందు నా ఆరోగ్యం కోసం నేను కంపల్సరీ అన్నీ వాడతాను అనమాట. Women choice నేనైతే డైలీ వేసుకుంటానండి కంపల్సరీ. ఎందుకు అంటే మనం ఆరోగ్యంగా ఉంటేనే మన ఇంట్లో వాళ్ళందరినీ చూసుకోగలుగుతాం, హ్యాపీగా హెల్తీగా చూసుకోగలుగుతాం అనమాట. దీనివల్ల అసలు ఉపయోగాలు ఏంటో కూడా చెప్పేస్తాను. దీనివల్ల ఉపయోగాలు ఏంటి అంటే మీకు నెల నెల పీరియడ్స్ వస్తాయి కదా, అవి రెగ్యులర్గా మంచిగా అంటే ఏం ఇబ్బందులు లేకుండా ఉండాలి, ఆ నెల మొత్తం హ్యాపీగా జరిగిపోవాలి. కొంతమంది 5 రోజులు నరకం చూస్తారు చాలామంది. ఆ నరకం చూడకుండా ఉండాలి అనుకునే వాళ్ళు కంపల్సరీ వాడండి. సేమ్ టైం హార్మోన్స్ కూడా బ్యాలెన్స్ అవుతాయండి. హార్మోన్స్ బ్యాలెన్స్ అవడం వల్ల ఇప్పుడు కొంతమందికి పీరియడ్స్ రాకుండా ఉండడానికి ట్యాబ్లెట్స్ వేసుకుంటారు, దానివల్ల వెయిట్ పెరుగుతారు, అవునా కాదా? చాలామంది ఫంక్షన్స్ ఉన్నాయనో, ఇంట్లో పండగ చేసుకోవాలనో, లేకపోతే ఇంట్లో వాళ్ళు మాలేసుకున్నారనో, లేకపోతే ఏదో ఒక రీజను. కొంతమంది అయితే ఫంక్షన్కి వెళ్ళాలని కూడా, భోజనాలకు వెళ్ళాలని కూడా వేసుకుంటారు, గుడికి వెళ్ళాలని, పండగ రోజు గుడికి వెళ్ళాలి, లేదా ఇంట్లో పూజ చేసుకోకపోతే ఏదో అయిపోయిద్ది అని చెప్పి కూడా పీరియడ్స్ రాకుండా ట్యాబ్లెట్స్ వేసేసుకుంటారు. ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే ఏమైద్దో తెలుసా అండి, హార్మోన్స్ అనేది ఇన్బ్యాలెన్స్ అయిపోతాయి. ఇన్బ్యాలెన్స్ అయిపోయి మీరు వెయిట్ పెరుగుతారు. మీరు పీరియడ్స్ రాకుండా ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారంటే మీ ఆరోగ్యాన్ని మీరే కిల్ చేసుకున్నట్లు లెక్క. అది మాత్రం అస్సలు వేసుకోవద్దు, నేను చెప్తున్నాను కదా. అస్సలు పీరియడ్స్ రాకుండా ట్యాబ్లెట్స్ అని ఎవరైనా చెప్పినా, కొంతమంది పెళ్లి కూతుర్లకి ముహూర్తాలు ఆ టైంలోనే దొరుకుతాయి, వాళ్ళేమో ఇంక మరేం చేయలేరు, వేసుకోవాల్సి వచ్చింది అని అనుకుంటారు. అలాంటప్పుడు కూడా మీరు వెయ్యొద్దండి. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే మాత్రం వెయ్యొద్దండి. ఎందుకంటే పెళ్లి ముహూర్తం ఇంకో రోజుకు మార్చుకోండి, ఏం కాదు. ఒక నెల లేటుగానో ఒక నెల అటో ఇటో మార్చుకోండి, ఏం కాదు. కానీ ఆ అమ్మాయి హెల్త్ పోయింది అంటే ఆ టైంలో తర్వాత ఆ అమ్మాయి బిడ్డల్ని కనాలి, చాలా ఉంటుంది ఆ అమ్మాయి గర్భసంచితో పని. మీరు అలాంటి పనులు చేశారు, ఇంజెక్షన్స్ చేయించడం, ట్యాబ్లెట్స్ వేయడం చేశారు అంటే ఫ్యూచర్ మొత్తం ఆ అమ్మాయి ఒక్కసారి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అలా జరిగిందంటే అది ఇంకా పొద్దుగూకులు జరుగుతూ ఉంటే చాలా ఇబ్బంది పడతారు. ముందు మీరు ఈ పని చేస్తూ ఉంటే మాత్రం ఇది అవాయిడ్ చేయండి. చాలామంది చేస్తారు, మా ఫ్రెండ్స్ కూడా చాలామంది, అబ్బా రేపు పండగ అబ్బా 2 ట్యాబ్లెట్స్ వేసుకుంటే పని అయిపోయింది అంటారు. నేను నా లాస్ట్ టైం ఉగాది రోజు అనుకుంటా, ఉగాది రోజు నాకు పీరియడ్స్ అందరు చెప్పారు, మా ఫ్రెండ్స్ అన్నారు, అబ్బా ట్యాబ్లెట్ వేసుకో ఏం కాదు, పండగ చేసుకోవచ్చు కదా, ఫస్ట్ పండగ కదా మనకి ఉగాది అనేది ఫస్ట్ పండగ కదా, చేసుకోపోతే ఏం పర్లేదు, ఏమైంది, నేను పీరియడ్స్లో ఉన్నా మేము ఉగాది చేసుకోవాలా, ఇంట్లో పండగ అంటే ఇంట్లో పచ్చడి చేయడం ఏం చేసుకోవాలా, సరే శ్రీరామనవమి వచ్చింది ఉగాది చేసుకోకపోతే శ్రీరామనవమి చేసుకున్నాంగా, ప్రతి పండగ చేసుకోవాలా ఏంటి చెప్పండి, ట్యాబ్లెట్లు వేసుకొని మరీ చేసుకోవాలా? నేనైతే అది అస్సలు నేను అంటే ఎందుకంటే చెప్తున్నావుగా నువ్వు చేస్తున్నావా అంటారని ముందే చెప్తున్నాను, నేను చేసుకోలేదు ఉగాది, ఎందుకంటే పీరియడ్స్ వచ్చినాయి కాబట్టి చేసుకోవాలి. నేను ట్యాబ్లెట్ అస్సలు వేసుకోను, మేము మళ్ళీ జాయింట్ ఫ్యామిలీయే, ఎవరేమనుకున్నా నేను చేసుకోను అనమాట, నేను వేసుకోను అనమాట. వాళ్ళు వేసుకోమని చెప్పినా కానీ నేను వేసుకోనండి, నాకు కుదరదు అని చెప్తా. ఎందుకంటే నాకు తెలుసు ఆ ట్యాబ్లెట్స్ వేసుకుని హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయితే నా ఆరోగ్యం ఎంత చెడిపోయిందో నాకు తెలుసు. కాబట్టి ఫస్ట్ మీరు అవాయిడ్ చేయాల్సింది ఆ ట్యాబ్లెట్స్ అనమాట. ఈలో ఫోన్ వచ్చింది, ఒక్క నిమిషం. ఈలోపే మన కస్టమర్ ఫోన్ చేశారండి, మాట్లాడి పెట్టేశాను. మీరు కస్టమర్స్ ఎవరైనా సరే ఫోన్ చేశారు, ఏదైనా హెల్ప్ అడిగారు, నేను చేయకుండా అస్సలు ఉండనండి, కంపల్సరీ చేస్తాను. తర్వాత మళ్ళీ కంటెంట్ అంతా పోతుంది. ఆ ట్యాబ్లెట్స్ అయితే ఆపేయండి, ఆ ట్యాబ్లెట్స్ మాత్రం అస్సలు వేసుకోవద్దు. తర్వాత మీరు వేసుకోవాల్సింది Women choice. ప్రతి నెల మీరు ఈ బాటిల్ ఒకటి కొనుక్కోండి, ఇది చాలా తక్కువ కాస్ట్లో వస్తుంది, అసలు ఇబ్బందే లేదు. మీకు హార్మోన్ బ్యాలెన్స్ అవుతుంది, సేమ్ టైం మీ పీరియడ్స్ అనేవి రెగ్యులర్ అయ్యేలా చేస్తుంది, సేమ్ టైం ఇంకోటి మీ గర్భసంచి హెల్తీగా ఉండేలా చేస్తుందండి. మీ ఆడవాళ్ళకి ఏదైతే మెనోపాజ్లో జరిగే ఇబ్బందులు ఉంటాయి, స్టార్టింగ్లో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు పెయిన్తో, ఇవన్నీ మీకు హ్యాపీగా క్లియర్ అయిపోతాయి, అసలు ఇబ్బందే ఉండదు. ఇంకా చాలా టిప్స్ ఉన్నాయి. ఏంటి అంటే దానిమ్మ విత్తనాలు తినండి. సేమ్ టైం ఇలాంటి ప్రాబ్లం ఉంది ఏదన్నా అనుకున్న వాళ్ళు దానిమ్మకాయ యాడ్ చేసుకోండి మీ డైట్లో. ఇంకా మీరు పర్సనల్గా నాకు కాల్ చేసినట్టయితే పర్సనల్గా మీకు డైట్ చెప్తాను, పర్సనల్గా ఈ ప్రోగ్రామ్ అంతా మీకు పంపిస్తాను చక్కగా. ఇంకా మీకు పర్సనల్గా డైట్ చెప్పేసి ఎవ్రీడే డైట్ చెప్తానండి నేను. నాకు వచ్చే కస్టమర్లకి ముందు రోజే డైట్ చెప్పేస్తాను, అది తెల్లారి వాళ్ళు చేసేసుకొని తినాలన్నమాట. అలా డైట్ ప్లాన్ ఇస్తాను, అన్నీ ఇస్తాను. ఇవన్నీ కావాలి, ఈ న్యూట్రిషన్ కావాలి, Herbalife nutrition ఎక్కడ దొరుకుతుందో తెలియటం లేదు, తీసుకోవాలనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యారు అంటే ఇలాంటి మోర్ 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 ఇన్ఫర్మేషన్తో మీకు చక్కగా నేను ఈ ప్రోడక్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. ఓకేనా? అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ ప్రోడక్ట్ని మాత్రం. చాలా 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 మంచి ప్రోడక్ట్. మీకు అంటే చాలామంది వెయిట్ లాస్ ఒక్కదాని గురించి ఆలోచిస్తారు, ఇలాంటి మంచి హెల్తీ ప్రోడక్ట్ గురించి ఆలోచించరు. మీరు వెయిట్ లాస్ గురించి ఆలోచించే వాళ్ళు దీని గురించి కూడా ఆలోచించండి. నేను చాలా మందికి ఇచ్చి చూశాను కాబట్టి, నేను వేసుకొని చూశాను కాబట్టి చెప్తున్నాను. చాలా మంచి ప్రోడక్ట్, అస్సలు మిస్ చేసుకోవద్దు. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, మీరు గిఫ్ట్ చేయండి దీన్ని. మీ భార్యకి గిఫ్ట్ చేయండి, మీ పిల్లలకి గిఫ్ట్ చేయండి. మగవాళ్ళు ఈ వీడియోని చూస్తుంటే వాళ్ళకి గిఫ్ట్ చేయండి. వాళ్ళు మీకు చాలా ఫ్యూచర్లో వాళ్ళు చాలా పనులు చేయాలి కదండి మనకి. మనం ఇలాంటి గిఫ్ట్స్ అయిపోతే ఎలా ఇవ్వాలి కంపల్సరీ ఆడవాళ్ళకి. ఆడవాళ్ళు మనం చాలా రెస్పెక్ట్ చేస్తాం మన సమాజంలో. ఖచ్చితంగా మీరు మగవాళ్ళు చూస్తున్నట్లయితే వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వండి. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూస్తున్నకి thank you so much. మీకు నా నెంబర్ కావాలంటే ఇక్కడ దొరుకుతుంది కదా, ఇది నా నెంబరే, దీనికి వాట్సాప్ ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చెయ్యొచ్చు. చక్కగా నేను డీటెయిల్స్ అన్నీ చెప్తానమాట. ఇవాళ అయితే వీడియో ఇంతే. Bye bye.